ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? అనారోగ్యాలు ఉన్న వారి అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి. విశ్వాసం ఉంచితేనే ఏదైనా జరుగుతుంది. మేము ప్రార్థన చేయటం కాదు, మీరు కూడా ప్రార్థించండి. ప్రభు నేరుగా అడిగే అవకాశం మీకు ఉంది కనుక అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి, ప్రార్థించుకోండి. గట్టిగా మీరు ఆ విశ్వాసాన్ని పట్టుకుంటే విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది. కనుక రండి ప్రియులారా, మరి ఒక దినం దేవుడు మనకిచ్చినందుకు ఆయన స్తుతించుకొని ఆరాధించుకొని వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. మరి ఇంతవరకు మనము గడిచిన కొద్ది రోజుల నుంచి యోహాను సువార్త సువార్తలో యేసు ప్రభు వారు చూచిన కొన్ని సూచక్రియలను చూస్తూ ఉన్నాం. మనము ఏడు సూచక్రియలుగా చెప్పుకొని ఉన్నాము. ఇప్పటికే నాలుగు నాలుగు సూచక్రియలు చెప్పుకొని ఉన్నాం. ముందుగా కనాను విందులో నీళ్ళను ద్రాక్షరసముగా మార్చిన యేసు యొక్క సూచక్రియ మొదటిగా చూసుకొని ఉన్నాము. రెండవదిగా కపెర్నహూములో ప్రధాన ప్రధాని కుమారుడైన మరి అతను సావసిద్ధమైనప్పుడు అతని మాట ద్వారా బ్రతికించిన రీతిని చూసుకున్నాము. అలాగే బేతెస్ద కోనేరు దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న వ్యక్తిని ప్రభువారు ఆ కోనేటిలో దిగకుండానే స్వస్థపరిచిన సూచక్రియను మనం చూసి ఉన్నాము. అలాగే ఐ నాలుగవదిగా ఐదు రొట్టెలు, ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు స్త్రీలు పిల్లలు కాకుండా ఐదు వేల మంది పురుషులకు సమృద్ధిగా పెట్టి ఇంకా మిగిలిన గంపలు పన్నెండు గంపలుగా మిగిల్చిన యేసయ్య సూచక్రియ కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ప్రార్థన చూసి ఉన్నాము. అలాగే ఈరోజు ఐదవదిగా పుట్టుగురుడ్డివాడు, పుట్టి గుడ్డివాడు, పుట్టినప్పటి నుంచే, కడుపులో ఉన్నప్పటి నుంచే కళ్ళు లేకుండా పుట్టిన ఒక అతనికి దేవుడు కళ్ళు ఇవ్వటం మనం చూస్తున్నాం. ప్రియులారా, ఎక్కడైనా మరి ఒకవేళ పుట్టిన తర్వాత కళ్ళు బాగుండి తర్వాత ఏదైనా అనారోగ్యం అయితే డాక్టర్ల దగ్గరికి వెళ్తాము. ఇంకా ఏదైనా కంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చూపించుకుంటాం. ఒకవేళ ఆపరేషన్ ద్వారా, శస్త్రచికిత్స ద్వారా కొంత ఉపశమనం లేకపోతే మంచి రిజల్ట్ని చూసుకుంటాం. కానీ పుట్టుకతోటే గుడ్డివాడైన ఈ మరి ఒక గ్రుడ్డివాడిని దేవుడు స్వస్థపరిచి కన్నులు ఇచ్చినట్లుగా మనం యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో చూసుకోబోతున్నాం. మరి ముందుగా మీరందరూ కూడా ఈరోజు వేకువజామున లేచారా, ప్రార్థించుకున్నారా? ప్రభు మరి ఒక దినం మాకు ఇచ్చినందుకు నీకు నిండా వందనాలయ్యా. మా జీవితం నువ్వు ఎలా చేయదలుచుకున్నావు, ఏం చేయదలుచుకున్నావు, నీవు మాతో ఉండి నడిపించమని అడిగి ఉన్నారా? ప్రభు తప్పక సహాయం చేస్తాడు. రండి దేవుని అందరం కలిసి స్తుతించుకొని బైబిల్ తీసుకొని కూర్చొని యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం తీసుకొని కూర్చోండి. రెండు మాటలు పది నిమిషాలు మాత్రమే మనం దేవుని వాక్యం ముగించుకున్నాం. ఇలా రోజు దేవుని వాక్యం ద్వారా మనం కలుసుకుంటున్నందుకు ఎంతో ధన్యులు మనము. ఎంతోమంది ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోలేక కాలయాపన చేస్తూ వృధా చేస్తూ ఉంటారు సమయాన్ని. కానీ మార్తా మరియా ఇద్దరు కూడా ప్రభుని తన ఇంటిలోకి ఆహ్వానించి మార్త పనుల్లో పడిపోయింది, మరియా మాత్రం ఆయన బోధ వినుచుండెను. ఎన్ని పనులు ఉన్నా కూడా బోధ ముఖ్యమని యేసుప్రభు వారు అక్కడ తెలిపి ఉన్నారు. గ్రుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, గుడ్డివాడినయ్యా నా తోడు నడువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవ్వరికి చోటే లేదయ్యా. ఆయనకి తప్ప మన హృదయంలో ఎవ్వరికి చోటు ఉండకూడదు. గ్రుడ్డివాడు అడుగుచున్నాడు. ఈరోజు ఆ గ్రుడ్డివాడి యొక్క విషయం మనం చూసుకోబోతున్నాం. మంచి కార్యము దేవుడు ఆ బిడ్డ పట్ల చేస్తున్నాడు కనుక మీరందరూ సంతోషంతో ఈ వాక్యం వినాలా, మరి సమృద్ధిగా అర్థం చేసుకోవాలా, మీ హృదయాల్లో దేవుని నింపుకోవాలా. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలయ్యా. మరి ఒక రోజు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్య భాగంలోకి వెళ్ళిపోతుండగా మీరు చేసిన సూచక క్రియలు, మహా ఆశ్చర్య కార్యములు, మహత్కార్యములు చేసిన విధానాన్ని మేము చూసుకోబోతుండగా మాతో మీరుండి మాట్లాడించుకోండి. వింటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని ఫలింపచేయమని యేసు ప్రభు రక్షకుడైన కృపగలిగిన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రండి వాక్య భాగాలకు వెళ్దాము. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేస్తున్నాం మనం. చూద్దాం ప్రియులారా. మార్గమును పోచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు కనపడెను. ఆయన శిష్యులు అడుగుచున్నారు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడు కదా, వీడు చేసిన పాపమా లేకపోతే వీని తల్లిదండ్రులు ఏమైనా పాపం చేశారా, ఎందుకు ఇలా పుట్టుకతోటి గ్రుడ్డివాడిగా పుట్టాడు? చాలా మంది మనం కూడా అనుకుంటారు, ఏదైనా కష్టం వస్తే వాళ్ళ తల్లిదండ్రులు పాపం చేస్తారు, ఆ పాపమే వాడికి తగులుతుంది. చూడండి ప్రియులారా, దావీదు మహారాజు యోనాతాను కుమారుడితో మెఫీబోషెతుతో మాట్లాడుతున్నాడు. మీ తాతయ్య అయిన సొలొమో సౌలు రాజు గారు చేసిన ద్రోహానికి నేనేమి నీకు ద్రోహం చేయను, నీకు కావలసిన ఆయన ఆస్తులు మొత్తం మరి తిరిగి ఇచ్చేస్తాను, నువ్వెక్కడో ఎవరింట్లో పడి అడుక్కోవాల్సిన అవసరం లేదు, సదాకాలం నా బల్ల యొద్ద కూర్చొని భోజనం నీకు సదాకాలం జీవితాంతం. చూసారా ప్రియులారా, శత్రువులు కూడా మిత్రులుగా చేసే సహవాసం కలిగిన బల్లలో కూర్చోబెట్టుకొని ఉన్నాడు దావీదు మహారాజు. ఎందుకంటే శత్రువులు ఉంటారు మనకి, ఈ విధంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రులు పాపం చేస్తారా, తల్లిదండ్రులు పాపం చేస్తారు, తాతగారు పాపం చేస్తారు, అయినా కూడా దావీదు మహారాజు క్షమించాడు. కుంటివాడైన మెఫీబోషెతుని క్షమించి తన బల్ల వద్ద కూర్చోమని చెప్పి ఉన్నాడు. హామీ ఇచ్చాడు. రాజుగారు మాట ఇస్తే, హామీ ఇస్తే ఇంకా అది జీవితాంతం ఉంటుంది కదా. కానీ ఇక్కడ వీళ్ళు చూస్తున్నారు, శిష్యులు అడుగుతున్నారు, ఆయన శిష్యులు ఆయన చేస్తున్న సూచక్రియలన్నీ చూస్తున్నారు, ఆయన ఎంత విశ్వాసం ఉంచారు, ఆయన గొప్ప దేవుడు అని తెలుసుకున్నారు, ప్రవక్త అని తెలుసుకున్నారు, మహిమ ఆశ్చర్యములు చేయగల తండ్రి అని తెలుసుకున్నారు. అయినా కూడా అడుగుతున్నారు, వీడు గ్రుడ్డివాడిగా పుట్టుటకు వీడు తల్లిదండ్రులు పాపం చేశారా లేకపోతే వీడు పాపం చేశారా అని అడుగుతున్నప్పుడు ప్రభు వారు ఏం చెప్తున్నారు చూద్దాము ప్రియులారా.
మూడవ వచనంలో వీడైనను వీని కన్నవాడైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు బయలు ప్రత్యక్షపరచుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టాను. అబ్బా చూసారా ప్రియులరా, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు గుడ్డివాడిగా పుట్టటము ఎవరు పాపం చేయలేదంట. దేవుని యొక్క మహిమను అక్కడ చాటుటకు, ఆ సూచక్రియ నుంచి దేవుడు తన్ను తాను మహిమపరచుకొనుటకు అక్కడ అలా జరిగినదని చెప్తున్నారు ప్రభువారు. ఎంత గొప్పగా వివరిస్తున్నారండి ఆ మాటలు. సరే ప్రియులారా, వద్దాం వాక్య భాగంలోకి. అప్పుడు పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడను పని చేయలేడు. పగలున్నంత వరకే, వీలున్నంత వరకే, నువ్వు పని చేయగలిగిన సమయం ఉన్నంత వరకే నువ్వు పని చేయాల. ఒక అతను వచ్చాడు ప్రియులారా, ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారంట. బాగా వినండి. ఆయన పెద్ద వయసు అయిపోయాడు, పెరాలసిస్ వచ్చింది అతనికి, నోటి మాట సరిగా లేదు. కానీ మరి పాస్టర్ గారిని చూసి చూద్దాం మళ్ళీ చూద్దాం మళ్ళీ అంటున్నాడంట. మరి చూద్దాం మళ్ళీ అంటున్నాడు ఏంటని ఆ పాస్టర్ గారికి అర్థం కాలేదట. ఆ ముసలాయన మనవడు ఉన్నాడంట. పాస్టర్ గారు, మా తాత చెప్పేది స్తోత్రం హల్లెలూయా, స్తోత్రం హల్లెలూయా అని మీకు చెప్తున్నారు, స్తోత్రం హల్లెలూయా అలా చెప్తున్నాడేంటి అంటే ఆయనకి చెప్పాలని ఉంది, స్పష్టంగా చెప్తున్నాడు, కానీ ఆ మాట బయటకు రావటంలో స్పష్టత లేదు. పెరాలసిస్ వచ్చి ఇక్కడ నరాలన్నీ స్ట్రక్ అయిపోయినాయి, నాలుక మందగించింది, నాలుక మాట్లాడలేకపోతున్నాడు. ఆయన వయసులో ఉన్నంతప్పుడు ఎప్పుడు కూడా స్తోత్రం హల్లెలూయా చెప్పిన ఆయన కాదు, తనకి ఇష్టానుసారంగా జీవించిన వ్యక్తి. ఇప్పుడు చెప్పాలి అనుకున్నప్పుడు ఆయన శరీరం సహకరించలేదు. అందుకే ప్రభు వారు చెప్తున్నారు, పగలున్నంత వరకే మనం పనిచేసేది, రాత్రి అయినప్పుడు మనం ఏం చేయలేము. ఆ సమయం ఉన్నప్పుడే మనం దాన్ని వాడుకోవాలి. ఆ పగటి పూట మాత్రమే మనం చేయవలసిన కార్యములు, అనగా నీకు ఆరోగ్యం బాగుండి అన్ని బాగున్నప్పుడు నీవు చేయవలసిన కార్యం దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయనకి నీవు చేసే చేయవలసిన కార్యములన్నీ చేయాలి. అంతా అయిపోయిన తర్వాత, రాత్రి అయిపోయిన తర్వాత వెతుక్కుంటే ఎక్కడా ఏమీ దొరకదు ప్రియులారా. పది మంది బుద్ధి కలిగిన కన్యకలు కూడా మనం చూస్తున్నాం. కన్యకలంటే విశ్వాసులు, సంగమునకు గుర్తు. కానీ వాళ్ళలో కూడా ఐదు మంది మాత్రమే వేరుపరచబడ్డారు, ఐదు మంది మాత్రం తీసివేయబడ్డారు. ఇలా ఉంటుందండి భక్తి. అందుకే ప్రభు వారు చెప్తున్నారు, పగ్గలున్నంత వరకు, నీకు వీలైనంత వరకు. ధనవంతుడు బ్రతుకున్నంతకాలం ఎప్పుడు మహిమ మంచి కార్యాలు చేయలేదు, పుణ్యకార్యాలు చేయలేదు, ఎవరిని ఆదరించిన వాయన కాదు. చనిపోయిన తర్వాత, పైకి వెళ్ళిన తర్వాత పాతాళలోకం నుంచి తండ్రి అయిన అబ్రహాం అని అప్పుడు పిలుస్తున్నాడు. అప్పుడు తండ్రి కనపడ్డాడు అబ్రహాము. ఆయన భూలోకంలో బ్రతుకున్నంత కాలం తండ్రి కనపడలేదా? ఏ రోజు ప్రార్థించాడా? అవకాశం ఉన్నప్పుడు ప్రార్థించకుండా అవకాశం మించిపోయిన తర్వాత, అతను పాతాళంలో పడిపోయిన తర్వాత, స్టాండర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నన్ను లాగండి అంటే ఎవరు లాగుతారు? ఏం చెప్పారు? మా అన్నలు కూడా ఇలాగే ఉన్నారు, మా సహోదరులు ఉన్నారయ్యా, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారేమో, ఇక్కడి నుంచి మనిషిని పంపించండి. లేదయ్యా, ఇక్కడి నుంచి మనిషి ఎవరు పోరు, అక్కడ మోషేలే ప్రవక్తలు ఉన్నారు, వారు చెప్పే బోధ వింటే ఖచ్చితంగా నా దగ్గరికి చేరుతారు. ఇదండి ఆయన చెప్పిన మాట, యేసుప్రభు చెప్పిన మాట. పగలున్నంత వరకు నువ్వు బ్రతుకున్నప్పుడే, నువ్వు చేయవలసిన సమయంలోనే నువ్వు చేయాలి. కాబట్టి మహిమ కార్యములు జరిగించుటకు అతను పుట్టు పుట్టు గ్రుడ్డివాడిగా పుట్టాడు అంతే. సరే ప్రియులారా చూద్దాం. నేను లోకమునకు వెలుగై ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పాను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసాను. చూసారా ప్రియుల, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఆ బిడ్డ కన్నులు తెరిచి వెలుగు చూడాలంటే నేనే చూపించాలి. ఆ పుట్టి గురుడ్డివాడు ఇంతవరకు చీకట్లో ఉన్నాడు. చీకట్లో ఉన్న వ్యక్తి ఆ వెలుగును చూడాలంటే నేను మాత్రమే చూపించాలి. అది నేను మాత్రమే లోకమునకు వెలుగై ఉన్నాను. నేను నా ఇంటి దీపం నీవేయని తలచి నా హృదయం నీ కొరకై పదిల పరచితి, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా. ఆయన చిత్తం జరుగుతుంది అక్కడ, మన ఇష్టం కాదు. వాడు పుట్టి గురుడ్డివాడిగా పుట్టడం కూడా ఆయన చిత్తమే. ఎందుకంటే ఆయన మహిమ కార్యం అక్కడ బయలుపరచటానికి, తెలియపరచటానికి, అక్కడ జరిగించుటకు పుట్టాడని చెప్పాడు. పగలున్నంత వరకే మనం పని చేయగలం, అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. చూసారా ప్రియులారా, చెప్తున్నాడు. చెప్పేసి ఆయన ఉమ్మి వేసి ఆయన నోట్లో నుంచి వస్తున్న ఆ తేమన ఉమ్ముని నేల మీద పూసి ఆ మట్టినంతా బురదగా చేసి ఆ ఉమ్ముతో, వాటర్తో కాదు ప్రియులారా, నీళ్ళతో కాదు, ఆయన ఉమ్మితో అదంతా పూసి ఆ బురదను తీసి కళ్ళ మీద పూసి, చూడండి ప్రియులారా చూద్దామా, సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కోమని చెప్పాడు. ఆ గ్రుడ్డివాడు అడగలేదు, అయినా కూడా ఆయన చేయవలసిన కార్యం ఆయనకు తెలుసు. ఇప్పుడు ప్రభు అడగాల నిన్ను ప్రార్థన చేసుకోమని, నీవు కష్టపడుతున్నావు నన్ను తలుచుకోమని ఆయన అడగాల? అడగనవసరం లేదు ప్రియులారా, ఆయనకు సమస్తము తెలుసు. అయినా కూడా నీవు అడగకుండానే ఇవ్వాలంటే నీవు ఎప్పుడు ఆయన బిడ్డగా జీవించాలి. నీవు చేయవలసిన సమయంలో నీవు ఏ సమయంలో ఏం చేయాలో అది నిర్వర్తిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన నీవు అడగకుండానే నీకు దీవెనలు ఇవ్వగల దేవుడు.
సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కోవయ్యా, నీకు బురద పూసాను, కళ్ళు వచ్చేస్తాయని చెప్పాడు. ఇప్పుడు వెలుగును చూడాలి ఆ బిడ్డ. ఆ గుడ్డివాడు వెలుగును చూడాలంటే ఆ వెలుగు యేసు ప్రభు వారు. ఆ కోనేటిలోకి వెళ్ళి కడుక్కున్నాడంట. చూద్దామా? సిలోయమన మాటకు పంపబడిన వాడని అర్థము. సిలోయమున కోనేట్లో దానికి అర్థము పంపబడినవాడు. ఎవరు పంపబడినది? యేసు ప్రభు వారే. యేసుని యెహోవా దేవుడు తన బిడ్డని సొంత సొంత మరి కుమారుని మనకు త్యాగం చేశాడు, పంపబడ్డాడు ఆయన. సిలోయము కోనేటికి అర్థము పంపబడిన వాడని అర్థమట. కడుక్కోమని చూపు గలవాడాయను. అతను కడుక్కున్నాడు, కండ్లు వచ్చేసినాయి అతనికి. కండ్లు వచ్చేసినప్పుడు అక్కడ అందరు అడుగుతున్నారు, వీడు రోజు ఇక్కడ కూర్చొని భిక్షం ఎత్తుకునేవాడు కదా, వీడే అని కొందరు, వీడు కాదని కొందరు, వీళ్ళలాగే పోలికొంది, వీడికి ఎలా కళ్ళు వచ్చాయి, ఏమొచ్చాయి అని బాధపడుచు ఉన్నారు. అప్పుడు పరిసయ్యులు చూశారంట, ఎవర్రా నిన్ను బాగు చేసింది, నీకెలా కళ్ళు వచ్చాయి అని అడుగుతున్నారంట. అదిగో చూడండి, పద్నాలుగు వచ్చిన పరిశీలన దగ్గరకు తీసుకుని పోయి యేసు బురద వేసి కన్నులు తెరిచిన సంగతి ఆ పరిసయ్యులకు చెప్పాడు. యేసు నాకు నా కన్నుల మీద బురద వేసి నా కన్నులు రప్పించాడని. కానీ వాళ్ళు నమ్మలేదు. వాళ్ళు నమ్మకుండా వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించారు. తల్లిదండ్రులు ముందుగానే చెప్పారు కదా శిష్యులు, తల్లిదండ్రులు ఏమైనా పాపం చేశారా అని. అందుకని తల్లిదండ్రులు కూడా పిలిపించారు. పిలిపిస్తే వాళ్ళు అన్నారు, మీ కుమారుడు కాదేమో చూడండి, మీ కుమారుడైతే కళ్ళు ఎలా వచ్చాయి, ఇప్పటికిప్పుడు ఎలా ఆయన చూపు పొందుతున్నాడు? లోకరక్షకుడు లోకమునకు వెలుగై ఉన్నవాడు కన్నులిస్తే ఎవరేం చేయగలరు? వాళ్ళు అడుగుచున్నారంట. పరిసయ్యులు అడుగుతున్నప్పుడు వాళ్ళు చెప్పారు, అయ్యా ఈ బిడ్డ మా బిడ్డే, కానీ కన్నులు ఎలా వచ్చాయో మాకు తెలియదయ్యా. ఈ బిడ్డ మా బిడ్డే, మాకు కన్నులు ఎలా వచ్చాయో మాకు తెలియదని చెప్తున్నప్పుడు ఇరవై ఒకటి వచ్చిన, ఇప్పుడు మీ మీరేలాగో చూచున్నాడు ఎరుగుము, ఎవడు వీని కన్నులు తెరిచినో అది మేము ఎరుగుము, వీడు వయసు వచ్చిన వాడే కనుక వీనిని అడగండి. అయ్యా మేము చిన్న పిల్లాడు కాదు, వాడికి ఎవరు బాగు చేశారో మేము చెప్పాల్సిన అవసరం లేదు, అతను పెద్దవాడే కనుక ఎవరు బాగు చేశారో వీనిని అడగండి అయ్యా, అబ్బాయిని అడిగి తెలుసుకోండి, మా కుమారుని అడిగి తెలుసుకోండి, మాకు తెలియదు అన్నారు. అప్పుడు వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు అడిగారు, కుమారుని అడిగినప్పుడు కుమారుడు ఏం చెప్పాడు చూద్దాము. ఇక్కడ చూడండి ప్రియులారా, ఇరవై ఆరో వచనంలో ఆయన నీకేమి చేసెను, నీ కన్నులు ఏలాగు తెరిచినని మరలా వారిని అడిగారు. ఎవరయ్యా నీకు వచ్చింది, ఆయన ఏం చేశాడు, నీకెలా కళ్ళు వచ్చాయి అని అడుగుచున్నప్పుడు, ఇందాక మీరు ఇందాక చెప్పాను కదయ్యా, అదే విధంగా చెప్తున్నాను, నాకు ఆయన బురద వేసి నా కన్నులు తెప్పించాడు, అది ఆశ్చర్యకార్యమే అని చెప్తున్నాడు. కానీ ప్రియులారా, సద్దూకయ్యులు, పరిసయ్యులు, యూదులు ఎప్పుడు కూడా దేవుని తప్పు పట్టేదానికి, విమర్శించేదానికి ఇష్టపడి ఉంటారు. ప్రభువారు చెప్తున్నారు, మీరు చూసి కూడా నమ్మలేకపోతున్నారు. వాక్యము కళ్ళుండి కూడా కళ్ళు ఉండి కూడా మీరు చూడలేని వాళ్ళు నిజముగా గ్రుడ్డివారు. మీరు నిజముగా కళ్ళుండి కూడా చూడలేని వారు, నిజమైన గురుడి వారు మీరు. అతని కన్నులు లేకపోయినా నన్ను గ్రహించాడు. అడుగుతున్నాడు చివరిగా ఇక్కడ చూడండి ప్రియులరా, నేను అందుకు ప్రభువా విశ్వాస విశ్వాసం ఉంచావా అని పరిసయ్యులు వెలివేశారని పరిసయ్యులు ఆ గుడ్డివాడిని వెలివేశారు. నువ్వు చేయాల్సింది మాకు నచ్చలేదు, విశ్రాంతి దినమున ఇలాంటి కార్యం చేయటం మంచిది కాదు, మోషే ధర్మశాస్త్రమును వ్యతిరేకించినట్లే కనుక అతన్ని వెలివేశారు. వెలివేసిన సంగతి ప్రభునకు తెలిసినది. ప్రభునకు తెలిసి ప్రభు వారు వెళ్ళి అడుగుతున్నారు, అయ్యా నిన్ను వెలివేశారా? నేను చేసిన కార్యాన్ని బట్టి వాళ్ళు నమ్మలేకపోతున్నారా? వాళ్ళు గ్రుడ్డివారా? నిజముగా వారు గ్రుడ్డివారే, కనుక నీవైతే నన్ను నమ్ముతున్నావా, నన్ను విశ్వసిస్తున్నావా అని అడుగుతున్నాడు. అప్పుడు చెప్తున్నాడు చూడండి ప్రియులారా, అందుకు వాడు ప్రభువా ఆ నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవడని అడగగా యేసు, నీవు ఆయన్ని చూచుచున్నావు. అయ్యా నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతా, కానీ ఆయన ఎవరు, ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, నేను చూడలేదయ్యా, నేను చూడకుండానే నాకు కనులు ఇచ్చాడయ్యా అనగానే నీ ఎదుటే ఉన్నాడు ఆయనే ఈయన అని చెప్పాను. అందుకు వాడు ప్రభువా నేను విశ్వసించున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కాను. చూడండి ప్రియులారా, ఆయనకు మ్రొక్కాడు. ప్రభువా నేను విశ్వసిస్తున్నానయ్యా, నేను నమ్మానయ్యా, నీవు నిజంగా ప్రవక్తవి, దేవుడివి, నీవు నిజ రక్షకుడివి, నన్ను రక్షించిన వాడివి నీవే, నాకు వెలుగు చూపించిన లోకమునకు వెలుగు నువ్వేనయ్యా. లోక పాప భారమునంతా మోసుకొని తండ్రి నీ జీవితంలో చీకటి నింపుకొని మాకు వెలుగిచ్చిన తండ్రి నీవేనని నేను గుర్తిరుగుదునని ఆ గుడ్డివాడు సాక్ష్యం ఇచ్చాడు. ప్రియులారా, కన్నులుండి కూడా దేవుని మహిమా స్వరూపములు, మహిమాశ్చర్య కార్యములు చూడలేని వాడు నిజమైన గుడ్డివాడని ప్రభువారు నిర్ధారించారు. నిజంగా నీకు కళ్ళు ఉన్నాయి, నాకు కళ్ళు ఉన్నాయి, మనమంతా కూడా ఆయన ఆశ్చర్య కార్యములు, ఆయన సూచక్రియలు తెలుసుకొని కూడా ఇంకా మనం ఆయన్ని మహిమపరిచి ఘనపరచకపోతే మన జీవితాలు వ్యర్థమే. ఎందుకంటే ప్రియులారా, చివరి గడియల్లో ఉన్నాం మనం. అంత్య దినాల్లో ఉండగా తండ్రి ఆయన సూచక్రియలు మనం తెలుసుకోవాలి. ఆయన చేసిన గొప్ప కార్యాలు మన జీవితాల పట్ల ఎన్ని ఉన్నాయో వెనుతిరిగి ఒకసారి చూసుకుందాం. ఈ రోజున ఎలా ఉన్నామంటే అది ఆయన కృపయే. కనుక మీరందరూ కూడా జ్ఞాపకం పెట్టుకొని ఆయన కృపలో జీవించాలని, ఇంకా ఈ రోజున వాక్యం విన్న ప్రతి బిడ్డను, వారిని, వారి కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని నేను ముఖ్యంగా ప్రార్థిస్తున్నాను. మరి ఒక రోజున మనమందరం దేవుని వాక్యంతో కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మనకు, మన కుటుంబాలకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen. God bless you all. Thank you one and all.